హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఎవరైనా వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా సరే. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని కట్ చేసి ఉప్పు పసుపు వేసి నీటిలోని ఇలాగ కొద్దిసేపు ఉంచుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉంచుకొని మొత్తం గట్టిగా పిండుకొని తర్వాత పక్కకు తీసుకోవాలి ఈ విధంగా. మరి ఇలాగా ఉప్పు నీటిలో పెట్టినట్లయితే మనకి చేదు అనేది ఉండదు. ఈ విషయాన్ని గమనించండి. ఇలాగ పిండేసుకొని ఒక కన్నాల గిన్నెలోని వేసుకుంటే వాటర్ అంతా కూడా కిందికి వెళ్ళిపోతాయి. మొత్తం కూడా ఈ విధంగా చేసి పక్కన ఉంచుకుందాము. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా పిండేసి వడారబెట్టాను. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఈ వాటర్ అన్ని కిందికి దిగిపోతాయి. మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక 2 చెంచాలు పల్లీలు తీసుకున్నాను, పచ్చి పల్లీలే. తర్వాత ఒక 2 చెంచాల కారము. హాఫ్ కేజీ కదా కాకరకాయ, మరి కారం సరిపడా ఉండాలి కాబట్టి 2 చెంచాలు వేసాను, పెద్ద చెంచాలు. తర్వాత దీనిలోని ఒక 10-15 వెల్లుల్లి వేసాను, పొట్టు తీయకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా కచ్చపచ్చ గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఈ పల్లీలు, ఈ కారము, వెల్లుల్లే దీనికి మంచి ఫ్లేవర్ అనమాట, రుచి. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది వేడైనాక కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం అంటే ఒక 6-7 పావులు ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కేజీ కాబట్టి కంప్లీట్గా సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు ముందుగా అయితే ఒక 2 చెంచాల పల్లీలు వేయించి పెట్టుకుందాం పక్కన. ఇప్పుడు ఇవి దోరగా వేయించేసుకుందాము. ఈ దోరగా వేయించుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉందండి, సిమ్లోనైతే లేదు, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఇలాగే ఈ విధంగా అవి తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లోని పోపు గింజలు వేసుకున్నాము. ఇప్పుడు ఒక చెంచా పోపు గింజలు వేసుకొని చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ అయితే ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. 2 రెబ్బల కరివేపాకు కూడా కడుక్కొని వేసాను. శుభ్రంగా కడిగేసి వేసుకోవాలి, ఈ విషయాన్ని గమనించండి. ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి నేను ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. చిన్న రెసిపీ ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ మనకు త్వరగా మగ్గిపోతుంది. 3 స్పూన్లు అయితే వేసాను, చాలా పోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ అంతా పసుపు వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం ఈ విధంగా. ఇప్పుడు సాల్ట్ అయితే ముందు ఎక్కువగా వేసుకుంటే తర్వాత తినలేము, ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇప్పుడు ధనియాల పొడి ఇవి వేసుకుందామండి పొడులు. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికడంత మెంతి పొడి, ఒక చిటికడంత జీలకర్ర పొడి. ఇవన్నీ పొడులు లేనట్లయితే మీరు జీలకర్ర, ధనియాలు, మెంతులు కూడా ఆ కారంలోని పల్లీల్లో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. పొడి వేసినాక కొంచెం ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు మనము కాకరకాయలు అయితే వేసాము ముక్కలు.
మనం వడారబెట్టుకున్న కాకరకాయ వేసుకున్నాము. ఈ విధంగా కలిపేసుకోవాలంతా కూడా. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. చూడండి, ఈ విధంగా వేగిపోయాయి మన కాకరకాయలు. మధ్యలో మధ్యలో మనము కలుపుతూ ఉండి ఇలా ఫ్రై చేసుకోవాలి కాకరకాయ అయితే. ఇప్పుడు మనం లాస్ట్లోని గ్రైండ్ చేసి ఉంచుకున్న కారము, వెల్లుల్లి, పల్లీలు ఆ మిశ్రమం ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకొని ఇదంతా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఆ పచ్చితనం పోయే విధంగా అలా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం పల్లీలు పచ్చి వేసాం కాబట్టి పచ్చి వాసన లేకుండా, కారం కనుక పచ్చి వాసన లేకుండా ఒక 3-4 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే అడుగంటకుండా మనకి ఫ్రై అయితే బాగా ఉంటుంది, సూపర్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మన లాస్ట్లోని పల్లీలు వేయించి పెట్టుకుని కూడా వేసాను. అలా వేసుకొని కలిపేసుకుందాం ఒక నిమిషం పాటు ఈ విధంగా. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉంది మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఓపెన్ చేసినప్పుడు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ముందుకెళ్ళడానికి సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువమైన ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.